బాగుంది. సైలెన్స్ కుమారన్నా,
తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
సైలెన్స్.
పిల్లలు పిల్లలు
అరే యాక్షన్.
అవును, ఏందే ఎప్పుడు లేని గిట్ల వచ్చినావు?
ఏం లేదక్క, పొద్దున్న నుంచి ఒకటే కళ్ళు తిరుగుడు, వాంతి ఖర్చుడు, అస్సలు శాతనైతే లేదక్క.
అవునా, కుంపదీసి నీళ్ళు గిట్ల పోసుకున్నావానే?
కొత్తగా నీళ్ళు పోసుకున్నాడు ఏందక్క, రోజు నీళ్ళు పోసుకుంటూనే ఉంటిని.
నీ అన్నది ఆ నీళ్ళు కాదే, కడుపుతో గిట్లున్నావా అంటానా?
ఇప్పుడు కడుపుతోనున్నాడు ఏందక్క, నేను పుట్టుడే కడుపుతోనుంటిని.
పుట్టుడే కడుపుతో ఉంటుంది కాదు, పుడుతుని.
అన్నా అన్నా యాక్షన్.
కడుపుతాను. భాగ్యక్క, ఓ భాగ్యక్క, ఉన్నావా?
ఆ, ఉన్నా.
ఏం చేస్తానక్క?
ఏం లేదే, గిట్ల వచ్చినవేందే?
ఏం లేదక్క, ఉత్తగానే మాట్లాడదామని.
రా రా కూర్చోదా.
ఒకసారి సుబ్బన్న, సుబ్బన్న ఇట్రా. సుబ్బన్న దా, లేట్ చేయకు. రెడీ
అయ్యో ఏం చేయాలి?
అన్న? Ready ready action.
భాగ్యక్క, ఓ భాగ్యక్క, ఉన్నావా?
ఆ, ఉన్నా. అవు ఏందే గిట్ల వచ్చినావు?
ఏం చేస్తానవు అక్క?
ఏం లేదే, దా కూర్చోదా.
ఏం లేదు, ఉత్తగానే మాట్లాడదామని వచ్చిన.
అవునా, కూర్చో కూర్చో.
వంట అయిందా మరి?
ఆ, అయింది.
అవునా? ఏం లేదక్క, పొద్దున్న నుంచి ఒకటే కళ్ళు తిరుగుతుంది.
అమ్మాయి కూర్చోవడం కొంచెం డిస్టర్బ్ కూర్చోవడం.
ఓ భాగ్యక్క, ఏం చేస్తానవు అక్క?
ఆ, ఏం లేదే. అవు ఏంది గిట్ల వచ్చినావు?
ఏం లేదక్క, ఉత్తగానే మాట్లాడదామని వచ్చిన.
అవునా, దా దా కూర్చో.
వంట అయిందా అక్క?
ఆ, అయింది.
ఆ, ఏం లేదక్క, పొద్దున్న నుంచి ఒకటే కళ్ళు తిరుగుతానే నాకు.
కళ్ళు తిరుగుతాయి.
కట్, నువ్వు క్లోజ్.
ఉమ్. అట్లంటావు, నేను పుట్టుకతోనే కడుపుతోనే పుట్టినా కదా.
తర్వాత ఏంటి?
మాట్లాడుకోరు ఇక.
వీళ్ళు కలిస్తే ఏం కాదు, మీరు కలిస్తే తప్పు వచ్చిన అది అగా లాజికే కదా.
సైలెంట్ సైలెంట్.
అన్న జర మాట్లాడతారు, ఇలా రికార్డింగ్ అవుతుంది.
అన్నా జర అందరు జర మాట్లాడండి.
సూపర్.
అవునే, ఎన్నెళ్ళేంది గిట్ల వచ్చినవేందే?
అది కాదక్క, పొద్దున్న నుంచి ఒకటే కళ్ళు తిరుగుడు, ఒకటే వాంతులు, అస్సలు శాతనైతలేదక్క నాకు.
అవునా?
ఉమ్.
కొంపతీసి నీళ్ళు గిట్ల పోసుకున్నావానే?
ఏ ఊకక్క, కళ్ళు మళ్ళొకసారి.
కొంచెం వాయిస్.
కొంచెం రెడీ, యాక్షన్.
అవునే, ఎన్నెళ్ళేంది గిట్ల వచ్చినవేందే?
ఏం చెప్పాలక్క, పొద్దున్న నుంచి ఒకటే కళ్ళు తిరుగుడు, ఒకటే వాంతులు, అస్సలు శాతనైతలేదక్క నాకు.
అవునా?
ఉమ్.
కొంపతీసి నీళ్ళు గిట్ల పోసుకున్నావానే?
కొత్తగా నీళ్ళు పోసుకున్నాడు ఏందక్క, రోజు పోసుకుంటూనే ఉంటిని.
నేనన్నది ఆ నీళ్ళు కాదే, కడుపుతో గిట్లున్నావా అంటానా?
మరి కడుపుతో ఉన్నాడేందక్క, నేను ముట్టుడే కడుపుతాను ముడితిని. ఏమైందక్క?
ఇంత సావచ్చి పడ్డదే నాకు. కాదే, మన మొగుళ్ళేంది, వాళ్ళ వయసులేంది, వాళ్ళ తిరుగుళ్ళేంది, ఒకటే తిరుగుడు తిరుగుతాళ్ళేంది, ఒకటే తాగుడు తాగుతాళ్ళు. అసలు వాళ్ళ వయసులకి వాళ్ళ తిరుగుళ్ళకి ఏమైనా సంబంధం ఉన్నదా అని?
గదక్క నేనన్నది ఎన్నిసార్లు చెప్పినా గట్లనే చేస్తాను, ఏమని చెప్పాలి చెప్పు.
ఒకటే వరుడు, ఒకటే కక్కుడు కక్కుతాడు పొద్దు పొద్దున్నే, ఒకటే కక్కుడు.
అవునా?
రాత్రి మొత్తం తాగొచ్చు, పొద్దున కక్కుడు.
ఏ
అంతేనా? ఇంకేం లేదా మాట్లాడేది?
ఇంకేం లేదు.
కప్ కాఫీ కాబట్టి.